నమస్కారం. తోటి రైతులకు Sampada Vyavasaayam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మీకు మా బొప్పాయి తోటను చూపిస్తాను. బొప్పాయి మొక్కలు నాటి కరెక్ట్గా ఒక సంవత్సరం అవుతోంది. ఇప్పటికీ ఐదారు నెలల నుంచి కోత కోస్తున్నాము. ఈ తోట నాటినప్పటి నుంచి కలుపుతోనే పెంచుతున్నాం. ఈ మొక్కలు నాటినప్పటి నుంచి ఆరు నెలల వరకు ఉన్న వీడియోని ఇంతకుముందు అప్లోడ్ చేశాను. ఈ వీడియో మన ఛానల్లో ఉంది, మీరు దానిని కూడా చూడొచ్చు. No-Till papaya farming అనే టైటిల్తో ఆ వీడియో ఉంది. పైన ఐ కార్డ్లో కూడా ఈ వీడియోని పెడుతున్నాను, మీరు ఆ వీడియో కూడా తప్పక చూడండి. ఈ వీడియోలు చూశాక చాలామందికి కలుపు మీద ఉన్న అపోహలు తొలగిపోవచ్చు. ముఖ్యంగా బొప్పాయి సాగు చేసే రైతులలో కలుపు వలన బొప్పాయి మొక్కలకి వైరస్ వస్తుందనే ఆందోళన చాలా ఉంటుంది. అందుకే తోట అంతా పూర్తిగా క్లీన్ చేసి మొత్తం భూమిని అంతా శుభ్రంగా ఉంచుతారు. ఆ చర్య వల్ల మన భూమికి చాలా నష్టం చేసిన వాళ్ళం అవుతున్నాం. మనమే డబ్బులు వెచ్చించి మన భూమిని పాడు చేసుకుంటున్నాం. అంతేకాకుండా మన తర్వాత తరం వారికి తీరని నష్టం కలుగజేస్తున్నాము. మేము ఈ తోటలో అరటి మొక్కలు అంతర పంటగా వేశాము. ఒక ఎకరంలో ఆరు వందల బొప్పాయి మరియు నాలుగు వందల అరటి నాటాము. మా ముఖ్య పంట బొప్పాయే. బొప్పాయి నాటిన నాలుగైదు నెలల తర్వాత అరటి నాటాము. అరటికి ఇప్పుడిప్పుడే కొన్ని గెలలు కనపడుతున్నాయి. ఈ వీడియోలో కనిపించే విధంగా మేము కలుపు నివారించకుండా పెంచి ఆ తర్వాత కట్ చేస్తున్నాము. దీని వలన చాలా ఉపయోగాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మన భూమిలోని కర్బన శాతాన్ని పెంచుకోవచ్చు. దీనివలన అధిక శాతంలో సూక్ష్మజీవులను కూడా మన భూమిలో వృద్ధి చేసుకోగలవు. ఈ పరిణామాల వలన ప్రతి ఏటా మన భూమి సారాన్ని పెంచుకుంటూ పోవచ్చు. అదే ఇప్పుడు అమలు చేస్తున్న పద్ధతిలాగా భూమి అంతా శుభ్రపరుస్తూ దున్నుతూ పోతే ప్రతి ఏడాది కొంత సారం తగ్గుతూ వస్తుంది. దున్నకం చేస్తూ సారం తగ్గకుండా చూడాలి అంటే ఎరువులు అధికంగా వాడుతూ ఉండాలి. అది ఖర్చుతో కూడుకున్న పని. దున్నకుండా ఇలా కలుపు కట్ చేసి భూమి మీద కప్పడం వలన మన నీరు వాడకం కూడా తగ్గించుకోవచ్చు. ఈ విధం పాటించడం వలన మన పొలంలో జీవ వైవిధ్యం కూడా పెంపొందించవచ్చు. వివిధ రకాల మొక్కలు వేర్లు భూమిలో ఉండి వివిధ రకాల సూక్ష్మజీవుల పెంపుదలకు ప్రేరేపిస్తుంది. అలాగే వివిధ రకాల మిత్ర పురుగులను కూడా పెంచుతుంది.
ఇలాగా కలుపు కాకుండా పచ్చరొట్టె పంటలైన జనుము, జీలుగ, ఉలవలు, ఆవాలు వంటివి కూడా పెంచుకోవచ్చు. ఈ విధంగా నేల పూర్తిగా మొక్కలతో ఉండడం వలన మనం సూర్యరశ్మిని అత్యధికంగా వాడుకొని వాతావరణంలోని కర్బనంను అత్యధికంగా మన భూమిలోకి నింపుటకు వీలవుతుంది. ఈ పద్ధతినే కార్బన్ సీక్వెస్ట్రింగ్ అని కూడా అంటారు. ఎప్పుడైతే ఎక్కువ మంది రైతులు ఈ విధానాన్ని పాటించి సంవత్సరం పొడవునా భూమి అంతా మొక్కలను కప్పబడతారో కాలుష్య నివారణకు కూడా కారకులవుతారు. రైతులకు ఉచితంగా దొరికే వనరులలో సూర్యరశ్మి మొదటిది. అందువలన దానిని ఎంత వాడుకోగలిగితే అంత మంచిది. ఈ పద్ధతి వలన మనకు కలిగే ఇంకో పెద్ద లాభం ఏమిటంటే వర్షపు నీరు బాగా మన భూమిలోనే ఇంకిపోవడం. దీనివలన దీర్ఘకాలంలో మన భూమిలోని నీటి లభ్యత కూడా పెంపొందించుకోవచ్చు. ఎప్పుడైతే వర్షం నీరు అంతా మన పొలంలోనే ఇనికిపోతుందో మన భూమి కోతకి గురి కాకుండా కూడా చూసుకోవచ్చు. దీనివలన వర్షపు నీటిలో కొట్టుకోపోయే పోషకాలను కూడా నిరోధించుకోవచ్చు. ఈ దున్నకం లేని వ్యవసాయం వలన మన భూమికి ఎన్ని విధాలుగా లాభాలు ఉన్నాయో తెలిసిన తర్వాత కనీసం దీర్ఘకాలిక పంటలైన పండ్ల తోటలోనైనా మీరు ఈ విధానాన్ని కొద్ది నేలలో పాటించడం ప్రారంభించాలి. ఈ విధానం స్వల్పకాలిక పంటలైన టమాటా, మిర్చి, పత్తి, మొక్కజొన్న వంటి పంటలలో కూడా అవలంబించవచ్చు అన్న గట్టి నమ్మకం మాకుంది. మొక్కజొన్నలో ఈ పద్ధతి పాటించడం ఇప్పుడే మేము ప్రారంభించాము. వాటి వివరాలు త్వరలో మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.